Three years ago black magic గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాను. అప్పుడు ఒక వీడియో నాకు కంటపడింది. అప్పటి వరకు ఇలా ప్రత్యాంగిరా దేవత అనే ఒకరు ఉన్నారని కూడా నాకు తెలియదు. హలో అండి, welcome back to my channel. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. pratyangira devi ఈమె పరాశక్తి యొక్క ఉగ్ర రూపం అన్నమాట. చాలా మంది తెలుగు వాళ్ళకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మన ఏపీ మొత్తంలో ఫైవ్ టెంపుల్స్ మాత్రమే ఉన్నాయి. ఆమె రూపం చూడ్డానికి చాలా కోపంగా ఉంటుంది, కానీ భక్తులకు మటుకు కరుణామయ్యనే చెప్పొచ్చు. ఈ దేవి గురించి తెలిసిన వారు చాలా కొద్ది మంది మాత్రమే. భక్తితో ఆ దేవిని మనం పిలవాలే కానీ ఎప్పుడూ మన చుట్టూనే ఉంటూ కాపాడుతూ వస్తుంది. ఈ రోజు మనం అసలు ఈ pratyangira devi ఎవరు, ఆమె మహిమ ఏంటి, ఆమె యొక్క చరిత్ర ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈమె ఆదిపరాశక్తి యొక్క అఘోర స్వరూపం. ముఖం వచ్చి సింహంలా ఉంటుంది, శరీరం వచ్చి మానవాకృతిలో ఉంటుంది. దుష్ట శిక్షణార్థం ఈ pratyangira devi రూపం ఆవిర్భవించిందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. సృష్టి ఆరంభంలో దేవతలకు దానవులకు యుద్ధం జరుగుతుండేదంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు అందులో ఒక రాక్షసుణ్ణి సంహరించడానికి తన సుదర్శన చక్రాన్ని సంధించాడట. కానీ ఆ సుదర్శన చక్రం ఏమీ చేయలేక తిరిగి వెనక్కి వచ్చేసిందట. అది చూసిన మహాదేవుడు కోపంతో త్రిశూలాన్ని ప్రయోగించారట. అది కూడా వెనక్కి రావడంతో ఆ రాక్షసుడు విజయ గర్వంతో శివకేశవుల వెంట పడ్డాడట. అప్పుడు వారిరువురు ఆదిపరాశక్తిని ప్రార్థించగా అప్పుడు ఆమె లక్ష సింహముఖాలతో అతి భయంకరంగా ఆవిర్భవించిందట. ఆ రాక్షసుణ్ణి అతని సైన్యాన్ని మొత్తం సంహరించిందట. దేవతలు సైతం ఆమె భయంకరమైన రూపాన్ని చూసి పారిపోయారట. ఈ దేవిని మొదటగా ఒక మహర్షి సందర్శించారు. అతని పేరు ప్రత్యాంగిర. అందుకే అప్పటి నుండి pratyangira devi అనే పేరు వచ్చింది. ఇది pratyangira devi ఎలా ఆవిర్భవించింది అనే స్టోరీ. అయితే ఈ చేతబడి, వశీకరణ ఇలాంటి నెగిటివ్స్ గురించి నేను సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు ఈ pratyangira devi గురించి ఒక వీడియో అయితే కనిపించింది. అప్పటి వరకు ఇలా pratyangira devi అనే ఒక దేవత ఉన్నారని కూడా నాకు తెలీదు. ప్రత్యాంగిరా దేవిని పూజించడం వల్ల ఎవరికైనా ఇలా మన మీద చెడుగా ప్రయోగాలు చేస్తున్నా, మన గురించి చెడుగా ఆలోచించినా కూడా వాళ్ళ కర్మ అనుభవించక తప్పదు. అంత పవర్ఫుల్ గా ఉంటుంది దేవత. ఈ దేవిని ప్రేమతో శ్రద్ధతో పిలవాలే గాని వెంటనే స్పందిస్తుంది. వీడియో చూశారుగా, ఎలా అనిపించింది? మీరు ఈ దేవిని ఆరాధించారా? మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.